ఇది ఏకశిల వినాయకుని దేవాలయము. ఈ దేవాలయంకి భక్తులు చాలా మంది వస్తుంటారు. దేవాలయంకి ద్వారపాలకులు ఇరువురు ఉన్నారు. ఈ దేవాలయము చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయము. ఈ దేవాలయము ఎదురుగా వినాయకుడి విగ్రహము ప్రతిష్ఠించబడింది. ప్రతిరోజు ఉదయము చాలా మంది భక్తులు ఈ దేవాలయంకి వస్తూ ఉంటారు. ఈ దేవాలయము అధికారులు అన్ని వైపులా విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఈ దేవాలయము లోపలికి వెళ్దాము రండి. లోపలికి వెళ్ళగానే వరసిద్ధి వినాయకుడు మనకు దర్శనమిస్తాడు. పక్కన నాగేంద్ర స్వామి మనకు దర్శనమిస్తాడు. విఘ్నేశ్వర స్వామి చిత్రపటాలు మనకు చాలా కనిపిస్తాయి. అధికారులు గుడి చుట్టుపక్కల పార్కు అనేది నిర్మించారు. స్వామివారికి కావలసిన పూలు, పత్రి, గరిక అనేవి కూడా పార్కులో పెంచుతారు. గుడి చుట్టుపక్కల వినాయకుడి చిత్రపటాలు మరి ఎన్నో చాలా ఉన్నాయి. భక్తులకు కావలసిన సదుపాయాలు కూడా అధికారులు ఏర్పాటు చేశారు. గుడిని నిర్మించిన దాతలు వారి విగ్రహాలను ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ యొక్క శిఖరము చాలా ఎత్తైన శిఖరము. ఏకశిల సిద్ధి వినాయకుని దర్శనం భక్తులందరికీ దర్శనం. వేద పండితులతో ప్రతిరోజు గణపతి హోమము, అర్చనలు, అభిషేకములు, గరిక పూజ అన్నీ మనకు జరపబడును.